హాయ్ అండి, welcome back to Hema's Fashion and Kitchen. ఈరోజు వీడియోలో ఏంటంటే మేము చిన్నప్పటి నుంచి చాలా చాలా ఇష్టంగా తినే kudumulu చూపించబోతున్నాను. చాలా చాలా హెల్దీ కూడా, తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అన్నమాట. దానికోసం ఉల్లాకు చాలా అవసరం, ఇంకా అనపగింజలు, కొత్తిమీర తరుగు ఇలాంటివన్నీ అవసరం అన్నమాట. సో మన మిద్దె తోటలో ఉన్న ఉల్లాకు కొత్తిమీర తీసుకురావడానికి మిద్దె తోట పైకి వచ్చేసాను. anapakaya ఏమో ఊరు నుండి వచ్చిందనమాట. ఇక్కడ కూడా చాలా చోట్ల అమ్ముతున్నారు anapakaya. అది తెచ్చుకొని ఒలుచుకొని గింజలు తీసుకోవచ్చు. వెరీ యూస్ఫుల్ వీడియో అండి, అందరూ తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అన్నమాట. మన మోమోస్ ఉంటాయి కదా, వాటిలాగా ఉంటాయి, వాటికన్నా హెల్దీ కూడా, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయి. సో తప్పకుండా ట్రై చేయండి తెచ్చుకొని. అండ్ నా ఛానల్లో ఎన్నో రకాల వీడియోస్ ఉన్నాయి, ఒకసారి ప్లేలిస్ట్ చెక్ చేయండి. మీకు గనక వీడియోస్ నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో కూడా షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. సో పైనుంచి తెచ్చుకున్న ఉల్లాకు కొత్తిమీర తరుగు ఇవన్నీ కట్ చేసుకుంటున్నాను. అనపగింజలు కూడా తీసి పెట్టుకున్నాను. శుభ్రంగా కడుక్కొని కట్ చేసేస్తున్నాను అన్నమాట. ఉల్లాకు ఎంతైనా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అనపగింజలు కూడా మనము పిండి ఎంత వేసుకుంటామో అంత వేసుకోవచ్చు, గింజలు కూడా చాలా చాలా బాగుంటాయి అన్నమాట. వెల్లుల్లి కూడా జీలకర్ర వేసుకొని దంచి పెట్టుకోవాలి. వెల్లుల్లి కూడా ఎంత వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది, హెల్దీ కూడా కదా. సో ఎన్నైనా వేసుకోవచ్చు. కొంచెం ఘాటు ఎక్కువ అవుతుంది, ఎక్కువ అయితే అంతే. టేస్ట్ అయితే ఆ వచ్చిన దగ్గరల్లా చాలా బాగా అనిపిస్తుంది. ఇప్పుడు అనపగింజల్ని ఉడకబెట్టుకోవాలన్నమాట. వాటర్ వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని ఒక 2-3 బాయిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఒక 5 మినిట్స్ అలా ఉడికించుకోవాలంతే అన్నమాట. సో ఆ ఉడికేలోపు మనం ఇక్కడ పిండి వేసుకుంటున్నాం అన్నమాట. 3 కప్స్ తీసుకున్నాను నేను. దానికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. తర్వాత కారం కూడా ఒక 2 టీ స్పూన్లు అయితే సరిపోతుంది. ఎక్కువ కారం తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు, కానీ తక్కువ ఉంటేనే బాగుంటుంది. అలాగే తినేస్తూ ఉంటాం కాబట్టి చిన్నపిల్లలైనా కూడా ఈజీగా తినగలుగుతారు. సో అదిని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత టేస్ట్ చెక్ చేసుకోవచ్చు అన్నమాట, ఉప్పు కారం సరిపోయా లేదా. తర్వాత వెల్లుల్లి, జీలకర్ర, ఇంకా ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లికాడల తరుగు, కొత్తిమీర తరుగు అన్నీ వేసేసుకోవాలి.
వీటిని కూడా బాగా మిక్స్ చేసి పెట్టుకోవాలి. ఇవి చేసేలోపు మనకి ఆ అనపగింజలు కూడా ఉడికిపోయి రెడీగా ఉంటాయన్నమాట. చూసారు కదా, ఒక 2-3 టైమ్స్ బాయిల్ రావాలంతే. ఇలా మంచిగా ఒకసారి మరిగినట్టుగా అవుతే సరిపోతుంది. మనం ఇలా పెట్టి అవన్నీ కట్ చేసుకొని పిండి వేసుకొని అదంతా చేసేలోపు ఉడికిపోతాయి అన్నమాట. సో ఇప్పుడు వీటిని వాటర్ తీసేసుకొని అందులోకి యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇదే గిన్నెలోకి వాటర్ వేడి చేసుకోవాలి. వేడి వాటర్తో కలుపుకోవాలన్నమాట పిండిని. అందుకని అదే గిన్నెలోకి వాటర్ వేడి చేసుకోవాలి. ఈ అనపగింజలనేమో వీటిలో వేసేసుకొని పిండిలో బాగా కలుపుకోవాలి. చూసారు కదా, అన్నీ వేసేసరికి పిండి తక్కువ, ఆ ఇంగ్రీడియంట్స్ ఎక్కువలాగా కనిపిస్తున్నాయి కదా. తినేటప్పుడు కూడా బుక్క బుక్కకు అన్నీ తగులుతూ చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో వేడి నీళ్ళతో కలుపుకోవాలి. ఇంకా చూసారు కదా, చాలా చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్, ఏమీ ఎక్కువగా ఉండవు అన్నమాట. అన్నీ మన ఆకులు కాయలు అలాంటివి అన్నమాట. చాలా చాలా simple ingredients, tasty and very very healthy అన్నమాట. ఎవరైనా తినగలిగేలా మసాలాలు ఏమీ వాడకుండా ఇలా చాలా హెల్దీగా చేసుకోవచ్చు. దీన్ని ఇలా స్పూన్తో ఎందుకు మిక్స్ చేస్తున్నా అంటే వేడిగా ఉంటుంది కదా, కొంచెం ఒకసారి స్పూన్తో మిక్స్ చేసిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడైనా కూడా మనం చేత్తో కలుపుకోవచ్చు. వేడి వాటర్తో కలపడం వల్ల మంచిగా కొంచెం పిండి ఉడికినట్టుగా అవుతుంది కదా. మనం చేసుకున్నప్పుడు మళ్ళీ ఉడికించుకున్నప్పుడు త్వరగా అయిపోతాయి అన్నమాట. త్వరగా ఉడికిపోతాయి, లోపలికి కూడా త్వరగా ఉడుకుతాయి అన్నమాట. మంచిగా ఉడుకుతాయి లోపలి వరకు కూడా. సో చూస్తున్నారు కదా, స్పూన్తో బాగా మిక్స్ చేసుకున్న తర్వాత చేత్తో కూడా మంచిగా పిండిని మెదుపుకోవాలి. వేడినీళ్ళు వేసాం కాబట్టి మరీ ఎక్కువ మెదపకుండానే ఈజీగానే మనకి పిండి అనేది మంచిగా సాఫ్ట్ అయిపోతుంది. తర్వాత ఇలా చూస్తున్నారు కదా, చూపిస్తున్న విధంగా ఇలా ఏ షేప్లో అయినా చేసుకోవచ్చు. నేనైతే ఇలా చిన్నప్పటి నుంచి పొడవు చేస్తుండే ఇంట్లో, అందుకని అలాగే చేస్తున్నాను. రౌండ్గా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇడ్లీ పాత్రలకు ఆయిల్ అప్లై చేసుకొని వీటికి కూడా కొద్ది కొద్దిగా లైట్గా ఆయిల్ చేతికి అద్దుకొని దాంతో అనేసుకుంటూ అందులో పెట్టేసుకోవాలి. ఎక్కువ అనవసరం లేదు, కొంచెం లైట్గా పెట్టుకోవాలి, టేస్ట్ బాగుంటాయి అన్నమాట. ఇలా పెట్టుకుంటే వితౌట్ ఆయిల్ కూడా పెట్టుకోవచ్చు.
ఆయిల్ లెస్ కావాలనుకుంటే ఒకవేళ మీరు. తర్వాత ఇడ్లీ స్టీమ్ చేసుకున్నట్టే 1.5 కప్ వాటర్ పోసుకొని అవి కొంచెం వేడెక్కిన తర్వాత ఇవి పెట్టుకొని ఒక 12 మినిట్స్ పాటు కుక్ చేసుకుంటే సరిపోతుంది. చాలా చాలా బాగుంటాయి. వెంటనే కూడా తీసుకోవచ్చు. వేడి వేడిగా అయినా బాగుంటాయి, చల్లగా తిన్నా కూడా చాలా బాగుంటాయి. వీటిని ఇలాగే తినేయచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. Please subscribe for more videos.